హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజుల తర్వాత నేనైతే లాంగ్ వీడియో పెడుతున్నా. కొంచెం పెట్టడానికైతే లేట్ అయింది. ఇది మా అక్క కొడుకు haldhi function video అనమాట. మా అక్క కొడుకుకి పెళ్ళి ఉంది. ఫస్ట్ అయితే మన దగ్గర హిందూ సాంప్రదాయం ప్రకారం హల్దీతోటే మొదలవుతుంది కాబట్టి ప్రోగ్రామ్ చేస్తాం కదా. ఇది హల్దీ వీడియో అండి. ఈ అబ్బాయే పెళ్లి కొడుకు సాయి కిరణ్ గౌడ్, మా అక్క కొడుకు, మా పెద్దక్క వాళ్ళ కొడుకు అనమాట. పెద్దక్కకి ఇద్దరు అబ్బాయిలే, చిన్నక్కకైతే ఇద్దరు అమ్మాయిలే. మీ అందరూ కూడా మా సాయి కిరణ్ గౌడ్కి, మా కోడలు సాధనకి ఆశీర్వదించండి. అందరూ కూడా వీళ్ళిద్దరికీ మంచిగా ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా. ఇక్కడ హల్దీ ప్రోగ్రాం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు కదా, అక్క వాళ్ళు, బావ వాళ్ళు, అక్క వాళ్ళ అల్లు, ఇంకా మా పిల్లలు అందరూ కూడా ఉంటారనమాట. పిన్ని వాళ్ళు, తమ్ముడు వాళ్ళ పిల్లలు. ఇక్కడ మా నిర్వి పాప చూడండి ఎంత పెద్దగా అయిపోతుంది కదా. మా నిర్వి వీడియోస్ పెట్టినప్పుడు మీ అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. మీ అందరు నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం చెప్తున్నానండి. ఇంకా మీరు ఇట్లనే నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు ఇంకొంచెం సపోర్ట్ కూడా అవసరం ఉంది. ఎవరైనా నా ఛానల్ని చూసిన వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఛానల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా బాగుందండి. ఇంకా ఇట్లనే సపోర్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, హల్దీ ప్రోగ్రామ్ అయితే ఇట్లా జరుగుతుందన్నమాట. మా దగ్గర ఎవరి పెళ్ళైనా కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. వీళ్ళిద్దరు పెళ్లి వీడియోస్ కూడా పెట్టినా కదా, మా పూజశ్రీ, దివ్యశ్రీ వీడియోస్ కూడా మీ అందరు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వీళ్ళందరూ కూడా మా పిల్లలే, మా అక్క వాళ్ళ పిల్లలు, తమ్ముడు వాళ్ళు, మా పిల్లలు అందరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. హల్దీ రోజు డెకరేషన్ కూడా చాలా బాగా చేసిరండి. వీళ్ళు చూడండి, ఇక్కడ ఒక్కరు ఎక్కడుంటే మా గుంపు, పిల్లల గుంపు మొత్తం ఒకటే దగ్గర ఉంటుంది. వీళ్ళందరూ కూడా బాబాయ్ వాళ్ళు, బావ వాళ్ళు, మా ఆయన. మా ఆయనకైతే చాలా ఇష్టం ఇటువంటి ప్రోగ్రామ్స్, ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ అక్క బావ అయితే స్టేజ్ పైన ఫస్ట్ తల్లిదండ్రులే హల్దీ పెడతారనమాట. ఇక్కడైతే మా అక్క పెడుతుంది. మా బావ మా అక్క పెట్టిన తర్వాత మేమందరం కూడా ఫ్యామిలీ ఫ్యామిలీగా వెళ్ళి పెడతాము. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నా. మా దగ్గర అయితే ఇట్లా చేస్తారు. హల్దీ అయిపోయిన తర్వాత అయితే మేము అందరం ఫుల్ ఎంజాయ్ చేసి ఫుల్ డ్యాన్సులు చేసినాము, ఎంజాయ్ చేసినాము, వాటర్ తోటి ఆడుకున్నాం. చాలా బాగుంటుందండి. మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ మా పిన్ని బాబాయ్ వాళ్ళు పెట్టిన తర్వాత ఇక్కడ మా తమ్ముడు మరదలు ఇట్లా ఒకరి తర్వాత ఒకరు ఫ్యామిలీ లాగా వచ్చి పెడతారనమాట. అందరు కూడా ఒక్కొక్కరు వచ్చి ఇట్లా పసుపు పెడుతుంటారు పెళ్లి కొడుకుకి. ఏ శుభకార్యమైనా మన దగ్గర పసుపుతోటే మొదలవుతుంది కదా. మా సాయి కిరణ్ గౌడ్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో పెళ్లి కొడుకు, చాలా అందంగా ఉంటాడండి, ప్రభాస్ లాగా ఉంటాడు మా సాయి కిరణ్ గౌడ్ అయితే. మా సాధన కూడా చాలా మంచి అమ్మాయి దొరికిందండి మా, చాలా ఓపికగా ఉంటుంది. ఈ వీడియో నేను పెళ్ళి అయిపోయిన తర్వాత పెడుతున్నా కాబట్టి అమ్మాయి గురించి చెప్తున్నా. కొంచెం పెట్టడానికి లేట్ అయిందండి, 1 మంత్ తర్వాత పెడుతున్నా నేను వీడియో. అందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. హల్దీతో అయింది కదా, మీకు అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడతా, లాంగ్ వీడియోస్ అన్నీ కూడా చూసి నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా. హల్దీ తర్వాత బోనాల ప్రోగ్రాము, ఇంకా పెళ్ళి ప్రోగ్రాము, రిసెప్షన్ ప్రోగ్రామ్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ నేనైతే పెళ్లి కొడుకుకి పసుపు రాస్తున్నాము. ఇట్లా చాలా బాగా అనిపిస్తుంది. అసలు పెళ్ళి అంటేనే నూరేళ్ల పంట కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే 15 డేస్ నుండే ఫుల్ ఎంజాయ్ చేసినాం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి. చూడండి పెళ్లి కొడుకుని కూడా మీ అందరూ కూడా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మంచిగా ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం మాకెంతో ముఖ్యం అన్నమాట. మీ అందరి ఆశీర్వాదం మాకు తప్పకుండా కావాలి. ఇక్కడ మా పిన్ని వాళ్ళ అమ్మాయిలు వీళ్ళిద్దరు కూడా మా చెల్లెళ్ళు అనమాట. మేము అందరం కూడా అక్క చెల్లెళ్ళమి మెంబర్స్ ఉంటాము. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఏ ఫంక్షన్ అయినా అందరం కూడా కలుస్తాము, ఫుల్ ఎంజాయ్ చేస్తాము. వీళ్ళిద్దరు మా పిన్ని వాళ్ళు, అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు. వీళ్ళు ఏ ఫంక్షన్ అయినా మా దగ్గర ముందుండి నడిపిస్తారండి మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా వాళ్ళు లేనిది మా దగ్గర ఫంక్షన్ అయితే చదువు పిన్ని వాళ్ళు ఖచ్చితంగా ఉంటారండి. అన్నీ వాళ్ళే చేస్తారనమాట ముందుండి. ఇక్కడ నేను, మా చెల్లి, ఈమె మా పిన్ని కూతురు. ఇక్కడ వీళ్ళ గ్యాంగ్ చూడండి ఎంత బాగా ఫొటోస్ దిగుతున్నారో. వీళ్ళందరూ మా గ్యాంగే, మా ఫ్యామిలీ మెంబర్సే. మా ఆయన, మా బావ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మా అల్లు, మా కూతుర్లు, ఇంకా మా సాయి కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఉన్నారు. మా అబ్బాయి, మా పాప. ఇక్కడ నిరంజన్, పూజశ్రీ మీకు తెలుసు కదా, అక్క వాళ్ళ కూతురు, అల్లుడు. అందరు కూడా ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. హల్దీ ప్రోగ్రామ్ అయితే ఇట్లా జరుగుతుంది. ఇక్కడ మేము కూడా ఫుల్ హల్దీ ఆడుకున్నాం అనమాట. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలతో పాటు మేము కూడా చిన్న పిల్లలం అయిపోతామండి. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా వాళ్ళతో పాటే కలిసిపోయి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాము. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరుగుతుంది. నాకే పెట్టడానికి కొంచెం లేట్ అయ్యిందండి. పిల్లలందరూ హల్దీ పెట్టడం అయిపోయిన తర్వాత ఇట్లా ఫుల్ డ్యాన్సులు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది మా దగ్గర. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా ఇంత హడావిడి ఇట్లుంటుంది అన్నమాట. ఇక్కడ ఈ బాబు సాయి కిరణ్ వాళ్ళ ఫ్రెండు. ఈ బాబు బెంగళూరు వచ్చిండు. చాలా మంచి అబ్బాయి అండి. మా అబ్బాయి లాగానే కలిసిపోతాడనమాట మాతో పాటు. మా దివ్యశ్రీ ఆశీష్ని చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు డ్యాన్సులు చేసుకుంటూ. వీళ్ళ పెళ్ళై కూడా ఇంకా 1 ఇయర్ కూడా కాలేదు, వాళ్ళు కూడా కొత్త జంటనే, వాళ్ళని కూడా ఆశీర్వదించండి. ఇక్కడ హల్దీ అయిన తర్వాత ఇట్లా స్నానం చేపనమాట. ఇక్కడైతే స్నానం చేపిస్తున్నారు పెళ్లి కొడుకుకి. సాంప్రదాయాలు అన్నీ కూడా పాటించాలి. హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు చాలా బాగా జరుగుతాయండి. మన దగ్గర అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. 1 మంత్ నుండే ఇంట్లో పెళ్లికల వచ్చేస్తుందండి. ఇక్కడ పిన్ని వాళ్ళిద్దరు వీళ్ళు. పిల్లలు చూడండి, నిర్విని మధ్యలో ఉంచి పిల్లలందరూ డ్యాన్సులు చేస్తున్నారు మా నిర్వితో పాటు. నిర్వికైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ అండి, అందరికంటే ఎంజాయ్ చేస్తుంటుంది ఈ పిల్ల. చాలా అల్లరి చేస్తుంది ఈ మధ్యన. మా నిర్వి వీడియోస్ పెట్టినప్పుడు అందరు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికీ కూడా పేరు పేరున thank you. ఇంకా వీడియోస్ పెడితే అవి కూడా చూడండి. Thank you.